ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకుడు ఆది కాండాన్ని చదువుతున్నాడంట. ఆది కాండాన్ని చదువుతూ ఉంటే ఆది కాండంలో అనేకమైన విషయాలు కనబడతాయి కదా. సో ఏదైనా తోటలో నుంచి ఏదైనా తోటలోంచి ఆ నాలుగు చీలికలు వచ్చాయి. ఒక్కొక్క చీలికను గురించి అక్కడ రాయబడి ఉంటుంది. అంటే నదులు ఏదైనా తోటలోంచి బయలుదేరుతాయి. ఒక్కొక్క నదిని గురించి రాస్తూ ఈ నది ప్రవహించు చోట బంగారం ఉంది, ఈ నది ప్రవహించు చోట ఇది ఉంది, అది ఉంటే ఒక ఆయన చదివాడంట, అరే బైబిల్లో ఏమని రాశారు, ఈ నది ఎక్కడ ప్రవహిస్తుందో అక్కడ బంగారం ఉంది అని చదివాడు. ఆయన ఏం చేశాడంట, తన ఊర్లోంచి బయలుదేరి అదే ప్రాంతానికి వెళ్ళి ఈ నది ఎక్కడుందో చూశాడంట. ఆ నది దగ్గర తవ్వకాలు జరపడం ప్రారంభించాడంట. జరిపితే బంగారు గనులు ఆడున్నాయట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బైబిల్ను చదివి బైబిల్లో ఉన్నటువంటి విషయాలను బట్టి అనేకమైనవి కనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. నీ జీవితంలో ఏది తప్పో చూపిస్తుంది, నువ్వు ఎక్కడ సరిగా లేవో చూపిస్తుంది, భార్యాభర్తలు ఏ రకంగా ఉండాల్సింది చెప్తుంది, పిల్లలు ఏ రకంగా ఉండాల్సింది బైబిల్ చెప్తుంది, లేదా చర్చికి వచ్చినప్పుడు నువ్వు ఏ రకంగా ఉండాల్సింది చెప్తుంది బైబిల్. నీవు జీవితంలో ఏ రకంగా ఉండాలనో this book is a talking book. ఇది మాట్లాడే గ్రంథం. ఇది పవిత్ర గ్రంథం మాత్రమే కాదు, పరిశుద్ధ గ్రంథం మాత్రమే కాదు, ఇది మాట్లాడే వాక్యం. అందుకే దేవుడు అంటాడు, ఇది రెండంచుల గల ఖడ్గం, ఇది రెండంచుల గల ఖడ్గం. దేవుని బిడలారా, దేవుని వాక్యాన్ని చదవలేనటువంటి వ్యక్తి దేవుని దృష్టిలో గుడ్డివాడు, కన్నులున్నటువంటి అంధులు. దేవునికి ఎదురు తిరిగి పాపంలో జీవించేటువంటి వ్యక్తి కన్నులున్నటువంటి గుడ్డివాడు. నెంబర్ టూ, దేవుని వాక్యంలోని ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. బైబిల్ చదివేటప్పుడు ఏం ఏ రకంగా చదవాలి తెలుసా? నా దగ్గర బైబిల్ ఉంది, చదవాలి కాబట్టి చదువుదాం అనుకునే వాళ్ళకు బైబిల్ బోర్ కొడుతుందండి. ఏంది బైబిల్ చదవమంటారు? అంతకుముందు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే, ప్రభా ఇప్పుడు నీ వాక్యం చదువుతున్నా, let me know so many things Lord. ఈ వాక్యంలో నుంచి, ఈ ప్యాసేజ్లో నుంచి అనేకమైన విషయాలు నేను తెలుసుకోవాలి, నేర్చుకోవాలి ప్రభా. ఎప్పుడైతే నీ జీవితంలో ఈ ప్రార్థన చేసుకొని వాక్యం దగ్గర సిద్ధపడి కూర్చుంటావో, Bible will be a talking book to you.
బైబిల్ నీతో మాట్లాడుతుంది, బైబిల్ నిన్ను దర్శిస్తుంది, బైబిల్ నీ జీవితంలో కార్యాలు జరిగించడం ప్రారంభిస్తుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీవు లోకం దృష్టిలో మంచి కళ్ళు కలిగిన వ్యక్తిగా ఉండవచ్చు, మంచి ఐ స్పెట్స్ వాడుతూ ఉండవచ్చు, you are appearing as if you are having a right eyesight, మంచి కను దృష్టి కళ్ళు కలిగిన వ్యక్తిగా ఉండవచ్చు. వాక్యాన్ని దగ్గర గడపలేని వ్యక్తి, వాక్యం ఎదుట తన జీవితాన్ని సరిచేసుకోలేని వ్యక్తి, వాక్యములోని ఆశ్చర్యకరమైన సంగతులు చూడలేని వ్యక్తి ఎవరు తెలుసా? కన్నులు ఉన్నటువంటి అంధుడు. ఈరోజు నువ్వు దేవుని దృష్టిలో కన్నులు ఉన్నటువంటి అంధునివా? ఆలోచించమని కోరుతున్నా. ఈరోజు నువ్వు బైబిల్ చదవకుండా ఇక్కడికి వచ్చింటే, బైబిల్ నువ్వు ప్రక్కన పెట్టి ఉంటే, పేపర్ చదివింటావు, న్యూస్లు విని ఉంటావు, కానీ బైబిల్ చదవలేనటువంటి ఒక వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, remember you are a blind person in the sight of the Lord. అందుకోసమే నువ్వు ఈజీగా తొట్టిల్లిపోతున్నావు. పాపం వెంబడి పాపం ఎందుకు చేస్తున్నావు తెలుసా? You are not sitting in front of the word of God. కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యము నా హృదయంలో ఉన్నది కనుక నేను పాపము చేయలేకపోతున్నాను ప్రభా. నీ వాక్యం నా దగ్గర ఉంది. ఈరోజు నీ వాక్యము నీ గూట్లో ఉంది, నీ దగ్గర లేదు. నువ్వు ఆ వాక్యం దగ్గర కూర్చోలేదు, ఆ వాక్యానికి శ్రద్ధగా వినలేదు, ఆశ్చర్యకరమైన సంగతులు అసలే చూడడం లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కన్నులు తెరవబడాలి. నీ కళ్ళకున్న గుడ్డితనం దేవుడు తొలగించునుగాక. ఆమేన్, ఆమేన్. మనొక్కొక్కరికి కళ్ళ గుడ్డితనం ఉంది. ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోకుండా ఉంటున్నాం. దేవునికి వ్యతిరేకమైన తిరుగుబాటు మనం జీవితాన్ని జీవిస్తున్నాం. దేవుని దృష్టిలో దోషులుగా కనపడుతున్నాం. దేవునికి ద్రోహం చేసే వాళ్ళుగా ఉన్నాం. ఎవరు? కనులున్నటువంటి అంధులు. మూడవదిగా బైబిల్లో మనం గమనిస్తే రాజులు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. రాజులు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం.
యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల చేత నిండియుండుట చూచెను.
యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను,
ప్రార్థన తెరవచేసెను.
అంటే అంతవరకు ఆ పనివాని కండ్లు ఏమైపోయినాయి? ఉన్నాయి. కళ్ళతో చూసి ఎలీషాతో మాట్లాడుతున్నాడు, ప్రవక్త, దైవజనుడా, ఇదిగో వీళ్ళందరూ మనకు వ్యతిరేకంగా మన చుట్టూ ఉంటున్నారు, భయం వేస్తుంది నాకు అని అని ఇతడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. చుట్టూ పరిస్థితులను చూస్తున్నాడు, తన కళ్ళు చూస్తూ ఉన్నాయి, తన కనబడుతున్నాయి, వాస్తవాలు తెలుస్తూ ఉంటున్నాయి. ఇప్పుడు ఎలీషా ఏమని ప్రార్థన చేస్తుంటున్నాడంటే, దేవా వీని కండ్లు తెరువు ప్రభువా అంటున్నాడు. కండ్లు తెరవబడిన వ్యక్తిని చూచి దేవుని యొక్క సేవకుడు ప్రార్థన చేసిన వీని కండ్లు తెరువు ప్రభువా. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. నీ యొక్క న్యాచురల్ ఐస్ పనిచేస్తే నీ ఎదుట న్యాచురల్ సీన్స్ అన్ని కనపడతాయి. న్యాచురల్గా నీ ఎదుట అంటే స్వభావ సిద్ధంగా, లేకపోతే నీ ఎదుట ఉన్న వాస్తవ పరిస్థితులను చూడగలవు. నీ బాహ్య కళ్ళు తెరవబడితే, దేవుడు నీ మనోనేత్రాలు తెరిస్తే, నీ మనోనేత్రాలు తెరిస్తే నీవు ఆత్మలోకంలో ఉండే వాటిని చూడగలవు, ఆత్మలోకంలో ఉండే వాటిని చూడగలవు. నీ యొక్క న్యాచురల్ ఐస్తో, అంటే ఈ కళ్ళతో నువ్వు ఏం చూడగలవు తెలుసా? లోక సంబంధమైన వస్తువులను చూడగలవు, దుస్తులను చూడగలవు, వ్యక్తులను చూడగలవు, పరిస్థితులను చూడగలవు. But if God opens your inner eyes, నీ యొక్క నీ యొక్క కళ్ళను దేవుడు తెరిస్తే, దేవుడు తెరిచినటువంటి కళ్ళు అయితే నీకు కనపడేది వేరుగా ఉంటుంది, నీ కనబడేటువంటి వేరుగా ఉంటుంది. If your spiritual eyes are open, you are going to see the things that are there in the spiritual realm. ఆత్మలోకంలో, ఆత్మల లోకంలో ఉండేవి కనబడడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమంటారు తెలుసా? మాకు దయ్యాలు కనబడుతున్నాయి, మాకు అది కనబడుతున్నాయి, ఇది కనబడుతున్నాయి. ఆ కళ్ళు దయ్యాలను చూసే కళ్ళు, దయ్యాలను చూసే కళ్ళు. కానీ నీ కళ్ళు తెరవబడితే ఏం కనబడతాయి తెలుసా? నీ చుట్టూ ఏమున్నాయో ఎవరు చూడలేని గొప్ప విషయాలను చూడడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు చూడండి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, ఏం ప్రార్థన ఇది? ఆశీర్వదించు ప్రభా, పరీక్షల్లో జయమి ప్రభా. ఈ ప్రార్థనే కాదు, ఇంకొక ప్రార్థన కూడా ఉంది. నా కళ్ళు తెరవు ప్రభా, నా ఎదుట ఉండేటువంటి ఆత్మలోకంలో జరిగేటువంటి వాటిని నేను చూడాలి ప్రభా, నా కుటుంబానికి వ్యతిరేకంగా జరుగుతున్న వాటిని నేను చూడాలి ప్రభా, నా యొక్క ఆత్మీయ జీవితంలో నేను పైకి రాకుండా అడ్డుకునేటువంటి వాటిని నేను చూడాలి ప్రభా. దేవుని బిడలారా, మన యొక్క స్వాభావికమైన పరిస్థితులకు ఆత్మలోకానికి చాలా కనెక్షన్ ఉంటుంది, మర్చిపోవద్దు ఇది. నీ ఇంటిలో ఏదో ఒకటి జరుగుతుందంటే దాని వెనక ఆ సాతాను లోకంలోనో దేవుని లోకంలోనో జరిగే కార్యాల యొక్క రిజల్టే భూలోకంలో గమనిస్తూ ఉంటాం, భూలోకంలో గమనిస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో ఎందుకు ఈ రకంగా జరుగుతుంది అనుకుంటాం. ఎందుకు తెలుసా? నీ మామూలు కళ్ళతో చూస్తూ ఉంటావు. నీ ఆత్మ నేత్రాలు ఒక్కసారి తెరవబడితే that life will be a blessed life. ఆ యొక్క జీవితం ఆశీర్వాదకరమైన జీవితం. చూడండి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండియుండుట.
చూచెను.
ఏము చూస్తున్నాడంట? ఎలీషా చుట్టూ వ్యతిరేకులు గుంపు కూడి ఉంటే అది అది మామూలు కళ్ళ కనబడుతుంది. కానీ ఎప్పుడైతే ఒక ప్రార్థన ప్రారంభమైందో, దేవా వీని కళ్ళు తెరువని ప్రార్థన చేయడం ప్రారంభిస్తే, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఎలీషా చుట్టూ ఏముందంట చూడండి బైబిల్లో, యెహోవా పనివాని కండ్లను తెరవజేసెను గనుక ఎలీషా చుట్టూను నెంబర్ వన్ పర్వతము, నెంబర్ టూ అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండియుండుట చూచెను.
పర్వతము అగ్ని రథముల చేతను చూచెను.
దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడైతే ప్రభా నా ఆత్మ నేత్రాలు తెరువు ప్రభా, నా మనోనేత్రాలు తెరువు ప్రభా అని నువ్వు ప్రార్థన చేయవో అంతవరకు ఇవి నీకు కనబడవు, ఇవి నీకు కనబడవు. కొంతమంది అంటారు ఇవన్నీ వాళ్ళకు, ఆ ప్రవక్తలకు, పాత నిబంధనలు ఉండే వాళ్ళకు. If you believe the that, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. నీవు నమ్మేటువంటిది ఏంటి తెలుసా? ఇప్పుడు కనబడవులే అనుకుంటే కనబడవు. నువ్వు నమ్మేవనుకో, దేవా నా మనోనేత్రాలు వెలిగించు, ఎలీషా ప్రార్థన చేసినప్పుడు పనివాని కళ్ళను తెరిచావు ప్రభా, నా కళ్ళు తెరువు ప్రభా, నాకు వ్యతిరేకంగా జరుగుతున్నా నాకు సహాయంగా ఉండేటువంటి వాటిని నేను చూడాలి ప్రభా. ఎలీషా చుట్టూ పర్వతం ఉందంట. పర్వతం ఎక్కడుంటుంది? ఎక్కడో ఊరు వెలపట ఉంటుంది, లేదా ఊర్లో ఉంటుంది. మనకు పర్వతానికి సంబంధం ఉండదు. ఇప్పుడు మనిషి పర్వతాలను కూడా హైజాక్ చేశాడు కదా, మనిషి పర్వతాల దగ్గర పోయి కూడా ఉంటున్నాడు ఇప్పుడు. ఎందుకు? భూలో భూమి దగ్గర స్థలం లేదు. కానీ విచిత్రం తెలుసా, ఎలీషా చుట్టూ పర్వతం ఉందంట. ఆ పర్వతం మీద అగ్ని రథాలు గుర్రాలు ఉన్నాయంట. అంటే ఎలీషాను ఎవ్వడు కూడా తాకకుండా దేవుడు ఒక ప్రొటెక్షన్ పెట్టాడు. అది ఎలీషా చూసి గమ్మునున్నాడు, నాకేం కాదు, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు సమస్తము. కానీ ఇది చూడనటువంటి వ్యక్తి మొత్తుకుంటున్నాడు, ఏంది ప్ర ప్రవక్త నువ్వు ఏం చేస్తున్నావు, మన చుట్టూ శత్రువులు వచ్చేసారు, అయిపోయింది పరిస్థితి. దేవుని బిడలారా, నీ జీవితంలో నీ కళ్ళు తెరవబడకపోతే జరిగేటువంటి ఇదేంటి తెలుసా? చూడండి పదహారవ వచనం, పదహారవ వచనం, భయపడవద్దు. నీ కళ్ళు తెరవబడకపోతే నువ్వు పిచ్చి పిచ్చిగా భయపడుతుంటావు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి భయపడిపోతుంటావు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి టెన్షన్ పడిపోతావు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఆందోళన పడిపోతావు. నీ కన్ను తెరవబడితే నీ ఎదుట దేవుని శక్తిని నువ్వు చూడగలవు, దేవుని దూతలను చూడగలవు, దేవుని సైన్యాలను చూడగలవు, ఒక పర్వతాన్ని చూడగలవు, what not, ఏదైనా నువ్వు చూడగలవు. ఈరోజు మనం అడగాలి, ఎలీషాలాగా ప్రార్థన చేద్దాం, ప్రభా నా కళ్ళు తెరువు ప్రభా, నీ నీవు నాకు ఇచ్చేటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు నేను చూడాలి ప్రభా, ఆత్మలోకంలో జరిగేటువంటి నేను చూడాలి ప్రభా, దేవా సహాయం చేయి. ఈ రాత్రి ప్రార్థన చేద్దాం. ఈరోజు నిజంగా నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైతే దేవా నా కళ్ళు తెరువు అంటే ఈ రోజు రాత్రే ఈ ప్రార్థనలోనే దేవుడు నీ కళ్ళు తెరుచునుగాక.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. నీ ఎదుట దేవుడు ఎవరో నువ్వు చూడాలి, అది అవసరమైనటువంటి కళ్ళు. నీ కళ్ళ గుడ్డితనం ఏంటి తెలుసా? ఎదుట ఎవరు చీర కట్టుకోనో, ఏం వచ్చారు, ఏముంది, ఎక్కడ కష్టం ఉంది, ఏ ఎవరేమన్నారు, ఇది చూచే కళ్ళుగా ఉంటే భయపడిపోతూ ఉంటాం, చింతపడిపోతూ ఉంటాం, దిగులు పడిపోతూ ఉంటాం. కానీ నీ కళ్ళు తెరవబడ్డాయి అనుకుందాం, భయపడవు, భయపడవు. ఏమంటున్నాడు తెలుసా? భయపడకుము, మన పక్షమున ఉన్న వారు వారికంటే అధికులై ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్ళు తెరవబడిన వ్యక్తి భయపడడు. కళ్ళు తెరవబడకుండా పాపములో లోకంలో జీవించే వ్యక్తి టెన్షన్ పడుతూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. ఈరోజు నువ్వు ఏ బ్యాచ్లో ఉన్నావో నీకు తెలుసు. కన్ను గురించి ఇందాక చెప్పాను. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహం అంతా తేటగా ఉంటుంది, నీ జీవితమే తేటగా ఉంటుంది. నీ కళ్ళు తేటగా లేవనుకో, నీ దేహం కూడా తేటగా ఉండదు. You will be a confusing person, you will be a confusing person. నువ్వు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటావు, ఇతరులను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటావు. టెన్షన్ పడుతూ ఈ యొక్క సేవకుడు అంటున్నాడు, ప్రవక్త, ఇంతమంది చుట్టుకున్న డేంజర్ మన ఎదుట ఉంది, ప్రమాదం వచ్చేసింది, కష్టమైపోతుంది. ఈరోజు మన కళ్ళు తెరవబడునుగాక. ఆశ్చర్యకరమైన సంగతులను చూడడానికి మాత్రమే కాదు, అదృశ్యమైన ఆత్మలోకంలో నీకు అనుకూలంగా జరుగుతున్నటువంటి దేవుని యొక్క శక్తి ప్రదర్శనను చూడాలి. దేవుని యొక్క శక్తి ప్రదర్శన. ఒక్క ఎలీషా కోసం ఒక పర్వతం ఉందంట. ఆ పర్వతం మీద అగ్ని గుర్రాలు రథాలు ఉంటున్నాయంట. దేవుని బిడలారా, కళ్ళు తెరవబడిన వ్యక్తి భయపడుతుంది. ఏంటి ప్రభా, ఎప్పుడు ఇస్తావు ప్రభా, ఎప్పుడు సాయం చేస్తావు ప్రభా, ఎప్పుడు ఏం జరుగుతుందో ప్రభా, టెన్షన్ అవుతుంది ప్రభా. కళ్ళు తెరవబడిన వ్యక్తి ధైర్యంగా ఉంటాడు. ఈరోజు నీ జీవితంలో భయమా? మొట్టమొదటిగా ప్రార్థన చేయి, ప్రభా నా కళ్ళు తెరవబడాలి. వాక్యము కోసం నీ కళ్ళు తెరవబడాలి. ఆత్మల లోకంలో జరుగుతున్న కార్యాల విషయంలో నీ కళ్ళు తెరవబడాలి, నీ కళ్ళు తెరవబడాలి. మొదటిగా చెప్పాను, ఎవరి కళ్ళు గుడ్డి కళ్ళు తెలుసా? ఎవరైతే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి, ద్రోహం చేసి, దోషంలో జీవిస్తారో వాళ్ళ కళ్ళు ఉన్న అంధులైనటువంటి వారు. రెండవదిగా వాక్యాన్ని చదువుతూ ఉంటారు, ఆశ్చర్యకరమైన సంగతులు ఏం తెలియవు, బోరు కొడుతుంటది. అలాంటి వారు దేవుని దృష్టిలో కన్నులు ఉన్నటువంటి గుడ్డివారు. మూడవదిగా నీ కన్నులు ఆత్మలోకంలో దేవుడు నీ కోసం జరిగిస్తున్నటువంటి గొప్ప కార్యాలను చూడలేని వ్యక్తివైతే చూడలేని వ్యక్తివైతే నీ జీవితంలో నువ్వు కన్నులున్న గుడ్డివాడవు. నాలుగవదిగా బైబిల్లో చూస్తే చూడండి, ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం, జెనెసిస్ చాప్టర్ ట్వంటీ వన్, ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదువుకుందాం.
ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటివేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండ ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
చాలు. ఇక్కడ మనం గమనిస్తున్నాం పదహార వచనం. పోయిన వారం కూడా ఇదే వాక్యాన్ని మనం ధ్యానం చేశాం. ఈ పిల్లవాన్ని చావు నేను చూడలేను అనుకొని వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఇక్కడ హాగరు ఎలుగెత్తి ఏడుస్తుందంట, గట్టిగా ఏడుస్తుందంట. ఎందుకంటే తన భర్త తన ఇంటి నుంచి పంపేశాడు, ఒక్కడేగా కుమారుడు, అతనిపైన అన్ని ఆశలు పెట్టుకొని ఉండగా ఆ ఆ యొక్క ఇష్మాయేలు కూడా ఇప్పుడు చనిపోబోతుంటున్నాడు. అందుకే ఇక ఒంటరిదాన్ని అయిపోయాను, నాకెవ్వరు లేరు, ఎవరున్నారు నాకు అని గట్టిగా ఏడుస్తుందంట.
ఒకటే ఒకటి, ఆమెకు ఏడుపు తప్ప ఇంకోటి లేదండి, ఏడుపు తప్ప ఇంకోటి లేదు. ఆమెకు ఎవ్వరు లేరు, భర్త లేడు, ఇక కుమారుడు కూడా చచ్చిపోతాడు. ఒంటరిగా, she will be all alone, ఒంటరిగా ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది. భయం వేసింది, అరణ్యంలో ఒంటరిగా ఏ రకంగా ఉండాలి, ఏం జరుగుతుందో, ఎక్కడి నుంచి ఏమొస్తుందో అని గట్టిగా ఎలుగెత్తి ఏడ్చెను. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. తన పరిస్థితులను చూసి ఏడుస్తూ ఉంది, ప్రార్థన చేయలేదు. కానీ చిన్నవాడు ప్రార్థన చేశాడు, ప్రభువా నేను చచ్చిపోతున్నాను, నాకు సహాయం చేయి. ఎప్పుడైతే ప్రార్థన దేవుని సన్నిధానానికి వెళ్ళిందో జవాబు వచ్చింది. ఏంటి జవాబు తెలుసా? పంతొమ్మిదవ వచనం చూడండి, పంతొమ్మిదవ వచనం.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి
దేవుడు ఆమె కన్నులు తెరిచినందున, అంతవరకు హాగరు కన్నులు ఏమున్నాయి? మూతబడిన కళ్ళే, మూయబడిన కళ్ళే, కళ్ళు ఉంది.
మూతపడి ఉంది.
ఏం కళ్ళు అవి? కుమారుని చావును చూచే కళ్ళు, ఏడ్చేటువంటి కళ్ళు, పరిస్థితిని చూచి నిరాశపడినటువంటి కళ్ళు. ఎప్పుడైతే ప్రార్థన బయలుదేరిందో, ఇష్మాయేలు ప్రార్థన చేయడం ప్రారంభించాడు, దేవుడు ఆమె కళ్ళను తెరిచాడు. అంటే దేని విషయంలో నీ కళ్ళు తెరవబడాలి తెలుసా? నీవు పాపం విషయంలో పశ్చాత్తాపడే విషయంలో నీ కళ్ళు తెరవాలి, వాక్యం కొరకు నీ కళ్ళు తెరవబడాలి, అదృశ్యమైన దేవుని యొక్క దేవుని యొక్క ఇంటర్ఫీరెన్స్ చూడడానికి నీ కళ్ళు తెరవబడాలి. నాలుగవదిగా నీకు దేవుడిచ్చేటువంటి సప్లైని చూడడానికి నీ కళ్ళు తెరవబడాలి. నిన్ను దేవుడు ఏ రకంగా పోషిస్తాడు, ఏ రకంగా నీ అవసరతలు తీరుస్తాడు, అది అది అర్థం కాలేదు. నా భర్తకు ఆస్తి ఉంది, ఇవ్వలేదు. నా యొక్క భర్త దగ్గర కావలసినంత ఆస్తి ఉంది, దశం భాగం ఇచ్చిన చాలు నేను నా కుమారుడు బతుకుతాం అనుకున్నది. కానీ నీళ్ళ తిత్తి ఒక ఆహారం ఇచ్చి పంపించేశాడు అంతే. అంటే ఒక పూటకు లేదా ఒక రోజుకు సరిపోయింది ఆమె దగ్గర ఉంది. ఆమె అనుకున్నది, నా భర్త నన్ను మోసం చేశాడు, నా భర్త దగ్గరికి పంపించిన శారై మోసం చేసింది, ఇప్పుడు నా కుమారుడు చచ్చిపోతున్నాడు, ఎవరున్నారు నాకు సాయం చేయడానికి? అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అంటున్నాడు, నేనున్నాను హాగరు, నీ కన్నులు తెరబడితే నీ ఎదుట ఆ నీళ్ళ ఊట ఉంది. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఊట చూచి, నీళ్ళ ఊట చూచి.
ఆమె నీళ్ల ఊట చూచి చూచి
అంతవరకు ఈ కళ్ళు ఎలాంటి కళ్ళు తెలుసా? దేవుని సప్లైని చూడలేని కళ్ళు. దేవుడు ఆమెకు ఒక ప్రొవిజన్ ఇచ్చాడు. అమ్మా నువ్వు చనిపోవు, నీకు నీళ్ళు అవసరం కదా, నీళ్ళు ఇస్తాను నేను, నీళ్ళు ఇస్తాను నేను. మళ్ళీ ఆహారం ఎట్లా? ఆహారం ఎట్లా? దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది దేవుడు వారి ఇద్ద ఇద్దరిని ఎట్లా పోషించాడు అనిపిస్తుంది నాకు. వాళ్ళు అరణ్యంలోనే సెటిల్ అయిపోయారు.
పోయిన వారం నేను చెప్పాను వాక్యంలో, దేవుడు ఆమెకు అరణ్యములోనే తన కుమారునికి పెళ్లి చేసింది. ఆమె అరణ్యంలో ఉంటూనే పెళ్లి చేసింది. అంటే దేవుడు ఆమెకు అవసరతలన్నీ తీర్చడం ప్రారంభించాడు. ఆహారం అంటే పండ్లు తినచ్చు, మరి ఉండడానికి ఇల్లు లేకపోతే ఒక పెళ్లి సంబంధం జరుగుతుందంటే ఆ వ్యక్తికి ఏముందో అని మినిమం చూస్తారండి. ఇష్మాయేలుకు అన్ని దేవుడు ఇచ్చాడు. అరణ్యంలో దేవుడు సహాయాన్ని అందించాడు. అరణ్యంలో దేవుడు సహాయాన్ని అందించాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ కళ్ళు తెరవబడితేనే నీ ప్రొవిజన్ నువ్వు చూడగలవు. నీ కళ్ళు తెరవబడితేనే నీ జీవితంలో దేవుడిచ్చే ఆశ్చర్యకరమైన సహాయాన్ని నువ్వు చూడగలవు. If your eyes are closed, కేవలం సమస్యను చూసి ఏడ్చేటువంటి కళ్ళు అయితే you cannot see God's provision. వాళ్ళకు అవసరమైనటువంటి ఇమ్మీడియట్ ఏంటి తెలుసా? నీళ్లు. దేవుడు ఒక చిన్న కుక్కను పంపించి కుక్క బకెట్లో నీళ్లు పెట్టుకొని వచ్చి ఇవ్వలేదండి. దేవుడు అనుకున్నాడు, మీరంతా అరణ్యంలో ఉంటారు కదా ఇద్దరు, కాబట్టి మీరు బతికినంత కాలం, నీ కుమారుడు బతికినంత కాలం నీకు అవసరమైన ఊట నేను ఇస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడిచ్చేది నెల సహాయం కాదు, జీవితాంతానికి అవసరమైన సహాయం. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ కళ్ళు దేవుని సప్లై విషయంలో, దేవుని ప్రొవిజన్ విషయంలో తెరవబడాలి. దేవా, నా అక్కర్లు నువ్వు తీరుస్తావు ప్రభా, నా అక్కర్లు నువ్వు తీరుస్తావు ప్రభా. దేవునికి మొరపెట్టు. హాగర్లాగా ఏడవద్దు, నిరాశతో ఏడవద్దు, కృంగిపోయి ఏడవద్దు, నిరాశతో దేవుని పైన కోపంతో ఏడవద్దు. లేకపోతే అబ్రహాము పైన కోపంతో హాగర్ ఏడుస్తుంది, శారయి పైన కోపంతో హాగర్ ఏడుస్తుంది. పని వాళ్ళకు అన్నీ ఇస్తాడు, నాకేమి ఇవ్వకుండా పంపించాడు, నాకు మోసం చేశాడు, నాకు మోసం చేశాడు. ఇదే ఆమె ఏడుపు, ఇదే ఆమె ఏడుపు. ఆమె దేవునికి ప్రార్థన చేయలేదు, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. కానీ ఇష్మాయేలు దేవునికి మొరపెట్టాడు, ప్రభువా దాహం అవుతుంది, నీళ్ళు కావాలి. దేవుడు ఆ చిన్నవాని మొరను విని ఆమె కన్నులు తెరిచి ఆమెకు అవసరమైన సహాయాన్ని ఇచ్చాడు. ఈరోజు దేవుని సప్లైని చూచే కన్నులుగా మన కళ్ళు తెరవబడునుగాక.
ఆమేన్.
దేవుని యొక్క సహాయాన్ని మనం అనుభవించే వారంగా ఉందుముగాక.
ఆమేన్.
దేవుడు మన ప్రతి అవసరతను తన మహిమైశ్వర్యము చొప్పున తీర్చునుగాక.
ఆమేన్.
దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు దర్శిస్తే ఊటనిచ్చాడండి, ఊటనిచ్చాడు. ఆ ఊట వాళ్ళ జీవితాంతము సరిపోయినటువంటి ఊట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీ కళ్ళు తెరవబడ్డాయా? లేదా దేవుని ఎదుటను గుడ్డివాడుగా ఉన్నావా? గుడ్డి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. బైబిల్లో వ్రాయబడింది, కన్నులుండి అంధులైన వారు, కన్నులుండి అంధులైన వారు. ఈరోజు నీకు బాహ్య నేత్రాలు ఉన్నాయి. You are able to see the things, you are able to distinguish what is what, ఏది ఏంటి అనేటువంటిది నువ్వు పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోగలిగిన వ్యక్తిగా ఉన్నావు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, దేవుని దృష్టిలో నీ కళ్ళు మూయబడిన కళ్ళు అయితే ఈరోజు నీ కళ్ళు తెరవబడాలి. దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. అందుకే బైబిల్లో మనం చూస్తే అనేక మంది గుడ్డి వారి కళ్ళను ప్రభు తెరిచాడని బైబిల్లో మనం చూస్తాం. ఎందుకంటే He is a God who opens the eyes.
కానీ సాతాను యొక్క స్వభావం ఏంటి తెలుసా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఉంటుంది కదా, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేస్తాడు. సాతాను పని గుడ్డితనం కలగజేయడం, దేవుడు గుడ్డితనాన్ని తొలగించే దేవుడు. నీ జీవితంలో నీ జీవితంలో పాపము చేస్తూ గుడ్డితనంలో ఉన్నావా? ఈరోజు ఆ కళ్ళు తెరవబడునుగాక.
ఆమేన్.
వాక్యాన్ని చదువుతున్న వాక్యంలోని ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోకుండా ఉన్నావా? ఈ రోజు నుంచి నీ నా కళ్ళు తెరవబడునుగాక. దేవుని యొక్క దేవుని యొక్క శక్తిని చూడలేని కళ్ళుగా నీ కళ్ళు ఉంటే నీ కళ్ళు ఆత్మలోకంలో జరిగే వాటిని చూచునుగాక.
ఆమేన్.
నాలుగవదిగా నీ జీవితంలో దేవుని యొక్క సహాయాన్ని చూచే కళ్ళుగా నీ కళ్ళు ఉండాలి. ఎవ్వరు సహాయం చేయలే, దేవుడే ఒక ఊటనిచ్చేశాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను నీవు తృప్తిపరచునా. తృప్తి ఎందుకు? ఎలాంటి తృప్తి తెలుసా? నువ్వు బతికినంత కాలం, నీ కుమారుడు బతికినంత కాలం ఈ ఊట నీకుంటుంది. హాగరు, ఈ ఊట నీకుంటుంది. నీ కళ్ళు తెరవబడితే, అంటే నువ్వు ప్రార్థన చేస్తే నీ అవసరతల నిమిత్తమై ఏడవకు, లేదా కృంగిపోకు, నిరాశపడకు, నీ జీవితంలో భయపడకు. ప్రార్థన చేయడం ప్రారంభించు, ప్రార్థన చేయడం ప్రారంభించు. దేవుడు చేసే సహాయం వర్ణించలేం. నీ కళ్ళు తెరబడి దేవుని యొక్క సహాయాన్ని నువ్వు చూడగలవు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని అడుగుదాం, ప్రభా నా కళ్ళు గుడ్డి కనులుగా ఉన్నాయి ప్రభా. ఈ వాక్యం ఎదుట కనులుండి చూడని అంధునిగా, అంధురాలిగా నేనున్నాను, నన్ను దర్శించు ప్రభా. నా బిడ్డలు అంధులుగా ఉన్నారు ప్రభా, నా కుటుంబ సభ్యులు అంధులుగా ఉన్నారు నాయన. దేవా దర్శించు ప్రభా. దేవా నా జీవితంలో నీ యొక్క శక్తి నా కళ్ళను తాకునుగాక. ప్రార్థన చేద్దామా? దేవుని మీద తిరుగుబాటు, దేవునికి లోబడక ఎదురు తిరిగే వ్యక్తిగా, దేవుని దృష్టిలో దోషిగా, ద్రోహం చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, పాపములో జీవించే వ్యక్తివైతే, కన్నులున్న గుడ్డి వ్యక్తివి నువ్వే. ఈరోజు దేవుని ఎదుట మన పాపాలు ఒప్పుకుందాం. దేవా నేను నీకు వ్యతిరేకంగా ఎక్కడ ఏ విషయంలో పాపం చేసినా నన్ను క్షమించు ప్రభా. రెండవదిగా నీ వాక్యంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూడలేని వ్యక్తిగా నేనున్నాను ప్రభా. వాక్యం చదవలేని వ్యక్తిగా నేనున్నాను ప్రభా. దేవా నీ నీ దృష్టి ఎదుట నేను గుడ్డి వ్యక్తి నేను ఆయన. దేవా నా గుడ్డితనాన్ని తొలగించు. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. మూడవదిగా నా మనోనేత్రాలు వెలిగించబడాలి నాయన. ఆత్మలోకంలో జరిగే వాటిని నేను చూచేటువంటి ఆ గొప్ప భాగ్యం నాకు కలగాలి ప్రభా. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. నీకు దేవుడిచ్చే సహాయాన్ని చూచే కనులుగా నీ కనులు మార్చబడాలి. మోసం చేసిన వారు, ఎదురు తిరిగినటువంటి వారు, నష్టపరిచిన వారు, వారిని చూచి కృంగిపోయే కళ్ళుగా నీ కళ్ళు ఉండకూడదు. దేవుని దేవుని యొక్క సహాయాన్ని చూచే కళ్ళుగా నీ కళ్ళు మార్చబడాలి. నీ కళ్ళు తెరవబడాలి, నీ కళ్ళు తెరవబడాలి. అదే దేవుడు కోరుతున్నారు. కన్నులున్న గుడ్డివారుగా మనం ఉండడానికి వీల్లేదు, కన్నులున్న అంధులంగా మనం ఉండడానికి వీల్లేదు. దేవా దేవా నా కళ్ళు తెరువు ప్రభా. ఎలీషా ప్రార్థన చేశాడు, ఈ పనివాని కళ్ళు తెరువు ప్రభా అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు అడుగుదాం, దేవా నా కళ్ళకున్న గుడ్డితనాన్ని తొలగించి నాకు చూపు ప్రసాదించు ప్రభా, నీవు కోరుకున్న చూపు నేను చూడాలి ప్రభా. ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండవద్దు, మౌనంగా ఉండవద్దు. మౌనంగా ఉంటే దేవుని దృష్టిలో కన్నులున్న గుడ్డి వ్యక్తిగానే తిరిగి నువ్వు వెళ్ళిపోతావు. నీ దృష్టిలో నీవు మంచిగా కనబడవచ్చు, but in God sight you are a blind person, you are a blind person, you are a blind person. Live లో చూస్తున్న దేవుని బిడ్డలారా, అందరం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఇది దేవుని సహాయాన్ని కోరేటువంటి సమయం. దేవా నా కళ్ళు తెరువు ప్రభా, నా కళ్ళు తెరువు ప్రభా, నా కుటుంబ సభ్యుల కళ్ళు తెరువు ప్రభా, నా బిడ్డ కళ్ళు తెరువు ప్రభా, దేవా తెరువు ప్రభా. ప్రార్థన చేద్దాం. మూతబడిన ప్రతి కన్ను ఈ రాత్రి తెరవబడడం దేవుని చిత్తముగా ఉంది కాబట్టి దేవుడి సందేశం ఇచ్చాడు. దైవిక సహాయాన్ని చూచే కళ్ళుగా మన కళ్ళు ఉండాలి. దేవుని యొక్క దేవుని యొక్క లోకంలో జరిగేటువంటి ఆ గొప్ప కార్యాలను చూచే కళ్ళుగా మన కళ్ళు ఉండాలి. దేవుని దర్శనాలు చూసే కళ్ళుగా మన కళ్ళు మార్చబడాలి. మన మనోనేత్రాలు వెలిగించబడాలి, వెలిగించబడాలి. ఈ రోజు దేవుని అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా వందనాలు. నీ కళ్ళు తెరవబడిన కళ్ళుగా, గుడ్డి కళ్ళుగా ఉండడానికి వీల్లేదు. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం ప్రభా. గుడ్డి వారి కన్నులు తెరిచే దేవుని కుమారుడా, దావీదు కుమారుడా, ఇప్పుడు మమ్మల్ని దృష్టించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎవరి జీవితంలో పాపములో జీవించే గుడ్డితనం కలిగి ఉన్నారో, వారు చేసేది తప్పని, వారు చేసేది పాపమని, వారు చేసే దేవునికి వ్యతిరేకమైన కార్యమని చూడలేని గుడ్డివారుగా ఎవరున్నారో నాయన, వారి కళ్ళు ఇప్పుడు తెరవబడునుగాక. యేసు నామమందు తెరవబడునుగాక. దేవా మీ యొక్క నీ యొక్క శక్తి వారి యొక్క పాప నేత్రాలకు గుడ్డితనం ఇప్పుడు తొలగిపోవునుగాక. దేవుని యొక్క పరిశుద్ధతను చూడలేని కళ్ళుగా ఏ కళ్ళు ఉన్నాయో, పాపాన్ని చూచే కళ్ళుగా ఏ కళ్ళు ఉన్నాయో ఆ కళ్ళు ఇప్పుడు మార్చబడునుగాక. దేవా నీ కళ్ళు పాపాన్ని చూడలేనంత నిష్కలంకమైనవి అని బైబిల్లో వ్రాయబడింది. మా కళ్ళు మా కళ్ళు మార్చబడునుగాక. పరిశుద్ధతను ప్రేమించే కళ్ళుగా మా యొక్క నేత్రములు మార్చబడునుగాక. దేవా సహాయం చేయండి, దేవా సహాయం చేయండి, దేవా సహాయం చేయండి నాయన. నీ వాక్యములోని ఆశ్చర్యకరమైన సంగతులు మేము చూచున్నట్లుగా మా యొక్క నేత్రములు తెరవబడునుగాక. ఆ దినాన అపోస్తలుల శిష్యుల యొక్క నేత్రాలు వారున్న గదిలో తెరిచినటువంటి దేవా, ఇప్పుడు మా నేత్రములు తెరవబడునుగాక. వాక్యము కొరకు మా నేత్రములు తెరవబడునుగాక. ఆశ్చర్యకరమైన సంగతులు, అద్భుతమైన సంగతులు, వాగ్దానాలను పొందుకునే తండ్రి ఆశీర్వాదకరమైన కళ్ళుగా మా కళ్ళు వాక్య విషయంలో తెరవబడునుగాక. ఆ దినాన ఎలీషా ప్రార్థన చేసినప్పుడు తండ్రి పనివారిని కళ్ళు తెరిచి ఆత్మలోకంలో జరిగేటువంటి వాటి చుట్టూ వారి చుట్టూ దేవుడు చేసే కార్యాలను చూచేటువంటి కళ్ళు ఇచ్చిన దేవా, ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మనోనేత్రములు వెలిగించబడునుగాక.
అంత్య దినాల్లో నీ ఆత్మను కుమ్మరించి యవనస్తులు దర్శనములు చూస్తారని సెలవిచ్చావు. ఇప్పుడు మనోనేత్రములు తెరవబడునుగాక. దేవుని బిడ్డలు దేవుని యొక్క దర్శనములను చూచుదురుగాక, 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 చూచుదురుగాక. వారి నేత్రములు తెరవబడునుగాక. ఆనాడు ఎలీషా పని వారి నేత్రాలు తెరిచిన దేవా, ఇప్పుడు నా నేత్రాలు తెరువు ప్రభా. ఆత్మలోకంలో జరిగే వాటిని నేను చూడాలనుకుని ప్రార్థన చేసిన వారి కళ్ళు ఇప్పుడే తెరవబడునుగాక, తెరవబడునుగాక, తెరవబడునుగాక. యేసు నామమందు తెరవబడునుగాక, తెరవబడునుగాక. లైవ్ లో చూచే వారి కళ్ళు, టీవీలో ప్రార్థనలు ఏకీవించే వారి కళ్ళు ఇప్పుడు తెరవబడునుగాక. దేవుడు చూపించేవి చూచుదురుగాక, చూచుదుముగాక, చూచుదుముగాక. దేవుని విషయాల కొరకు మూయబడిన ప్రతి కన్ను ఇప్పుడు యేసు నామమందు తెరవబడునుగాక. Let it be opened in the name of Jesus. దేవా, ఈ కార్యము జరుగునుగాక, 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 జరుగునుగాక. ఆత్మదేవానికి వందనాలు. మా మనో నేత్రాలు తెరిచిన దేవా, విధేయత నేత్రాలుగా మా నేత్రాలు మార్చిన దేవా, వాక్యాన్ని ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోవడానికి కృపనిచ్చిన దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీ కార్యాలు మీరు ప్రారంభించినందుకు వందనాలు చెల్లిస్తూ మీకే మహిమ, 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 మహిమ. నువ్వు మా పక్షాన ఉండగా మాకు విరోధి లేడు ప్రభా. అందును బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.